గుంటూరులో టీడీపీ నేత మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణను గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి, ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మర్యాదపూర్వకంగా కలిశారు.
ఎన్నికల ప్రచారం, ఇతర అంశాలపై చర్చించారు. తన హయాంలోనే గుంటూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసినట్లు కన్నా తెలిపారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. అలాగే రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవి చెప్పారు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి గుంటూరు చరిత్రలో నేను చేసినటువంటి అభివృద్ధి ఎవరూ చేయలేదని నేను చెప్పగలను. ఏ ప్రాంతం నుంచి నించోనైనా సరే ఈ ప్రాంతానికి ఇది చేశానని చెప్పేసి చెప్పగలిగినటువంటి వాడిని నేను ఒక్కనే. ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాను, ఎన్డీఏ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిని, అసెంబ్లీ అభ్యర్థిని ఇద్దరిని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించాలని చెప్పేసి నేను అభ్యర్థిస్తా ఉన్నాను.
ఇక్కడ ఒక ప్రభంజనం రాబోతోంది. నిన్న ప్రత్తిపాడు, తాడికొండలో చూశారు కదా ఎలా వచ్చారో, ఒక విప్లవం, ఒక రెవల్యూషన్ వచ్చినట్టు వచ్చారు జనం. రేపు గుంటూరు 1, 2లో త్వరలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారితోటి ఒక మంచి రోడ్ షో, 2 బహిరంగ సభలు ఉండబోతా ఉన్నాయి.
చాలా బాగా జరుగుతుందండి. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చాలా విస్తృతంగా చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క కమ్యూనిటీని మేము టచ్ చేయడం జరుగుతుంది. అన్నగారి ఆశీర్వాదంతో అన్ని వర్గాల్ని కలుపుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాము. ప్రతి ఒక్కరి తరపు నుంచి మాకు ఆదరాభిమానాలు, ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. అడుగడుగున ప్రజా చైతన్యంతో గెలుపు మాదేలాగా ఎక్కడ చూసినా మాకు హర్షధ్వనులు వినిపిస్తున్నాయి.